Tamil one of the star Rajinikanth గారి పెద్ద కూతురు ఐశ్వర్య. ఓ సూపర్ స్టార్ కూతురుగానే కాకుండా ఫిలిం డైరెక్టర్గా, ప్లేబ్యాక్ సింగర్గా కూడా మనందరికీ ఐశ్వర్య పరిచయమే. ధనుష్ త్రీ మూవీతో డైరెక్షన్ డిపార్ట్మెంట్లోకి అడుగుపెట్టింది. ఆ మూవీ మంచి విజయాన్ని సాధించింది. ఆ తర్వాత ఓ మూవీకి డైరెక్టర్గా ఉంది, కానీ అది పెద్దగా సక్సెస్ అవ్వలేదు. రీసెంట్గానే లాల్ సలాం మూవీతో మన ముందుకి వచ్చింది. ఇక ఐశ్వర్య పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే రెండు వేల నాలుగులో హీరో ధనుష్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఈ దంపతులకి యాత్ర, లింగ అనే ఇద్దరు అబ్బాయిలున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకుని హ్యాపీగా సాగిపోతున్న వీరి వైవాహిక జీవితంలో అభిప్రాయ భేదాలు వచ్చాయి. ఆ కారణంగా పద్దెనిమిది సంవత్సరాల వైవాహిక జీవితానికి సింపుల్గా బ్రేకప్ చెప్పేసుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో వారి సపరేషన్ని అనౌన్స్ చేశారు. వీరి సపరేషన్ ఫ్యాన్స్కి షాక్ అనే చెప్పాలి. ఇన్ని సంవత్సరాల తర్వాత, అది కూడా పిల్లలు ఇంత పెద్దయిన తర్వాత ఇలా విడిపోవడం ఏంటి అని. అయితే వీరిద్దరు విడాకులైతే తీసుకోలేదు, కానీ సపరేట్గానే ఉంటున్నారు. ధనుష్ తన పేరెంట్స్తో ఉంటుంటే ఐశ్వర్య తన ఇద్దరు పిల్లలతో ఒంటరిగా ఉంటున్నారు. అలాగే ఈ మధ్య కాలంలో పిల్లల స్కూల్లో ఓ ఈవెంట్ జరగడంతో ఆ ఈవెంట్లో ఇద్దరూ కలిసి పేరెంట్స్గా వారి బాధ్యతను నెరవేర్చారు. అయితే అభిమానులందరూ వారిద్దరిని కలిసి చూడగానే త్వరలోనే కలుస్తారనే ఆశతో ఉన్నారు. అంతేకాకుండా వీరి పెద్దవాళ్ళు వీరిని కలుపుతారు అనే న్యూస్ కూడా తమిళ సోషల్ మీడియాలో వైరల్ అయింది. రీసెంట్గానే ఐశ్వర్య ఓ మూవీ ప్రమోషన్లో పాల్గొంటూ తన పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడింది. ఈ మాటలు విన్న తర్వాత ఇక వీరిద్దరూ ఎప్పటికీ కలవరనే క్లారిటీ వచ్చేసింది. ఐశ్వర్య తన గురించి ఇలా చెప్పింది. రెండేళ్లుగా నేను ఒంటరిగా ఉంటున్నాను. ఈ ఒంటరితనాన్ని నేను బాగా ఆస్వాదిస్తున్నాను. ఇలా ఉండడం వల్ల నాకు తెలిసిన విషయం ఏంటంటే ఒంటరిగా ఉంటేనే నేను సురక్షితంగా ఉన్నాను అని నాకు అనిపించింది. నా పిల్లల కోసం బ్రేక్ తీసుకున్నాను. పిల్లలు ఎదిగే సమయంలో వారితో ఉండాలి అనుకున్నాను, కానీ కుదరలేదు. చెప్పాలంటే ఒంటరితనం నాకు చాలా బాగుంది అంటూ తను సింగిల్గానే హ్యాపీగా ఉన్నట్లుగా తెలియజేసింది. ఇక తనకి పెళ్లి ఆలోచన కానీ ధనుష్తో కలవాలన్న ఆలోచన కానీ ఏమాత్రం లేదని ఐశ్వర్య మాటల్ని బట్టి అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.